Good morning to all. నమస్తే అండి అందరికీ. ఎలా ఉన్నారు? బాగున్నారా? సో ఈరోజు కొత్త టాపిక్తో మీ ముందుకు వచ్చానండి. ఈరోజు మీకు H B A one C blood test గురించి చెప్తాను. సో దాని వివరాలు, బెనిఫిట్స్ కూడా చెప్తాను. అది ఎలా చేసుకోవాలో కూడా చెప్తాను, ఏ టైంలో కూడా చేసుకోవాలో చెప్తాను. అది ఫస్ట్ ఆఫ్ ఆల్ నా వీడియో ఎవరైనా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే నా వీడియో సబ్స్క్రైబ్ చేసుకోండి. అలా లైక్ కొట్టండి, షేర్ కొట్టండి గైస్. సో మీరు డైట్ ప్లాన్ ఎలా చేసుకోవాలో కూడా నేను చెప్తాను. సో చాలామంది డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు, సో వాళ్ళ కోసం ఈ వీడియో అండి. సో ఎందుకంటే చాలామంది కార్బోహైడ్రేట్స్ చాలా ఎక్కువ తీసుకుంటున్నారు. Because of carbohydrates వల్ల షుగర్ లెవెల్స్ చాలా ఎక్కువ పెరుగుతుంది. కార్బోహైడ్రేట్స్ నథింగ్ బట్ రైస్ అండి. రైస్ అనేది కొంచెం మనం ఏదైనా బ్రౌన్ రైస్ యాడ్ చేసుకోవడం వల్ల మనం ఏం చేస్తామంటే వైట్ రైస్ ఎక్కువ పాలిష్డ్ రైస్ తినడం వల్ల మనకి షుగర్ లెవెల్స్ ఎక్కువ పెరుగుతాయండి. సో అదొక మిస్టేక్, మనం చేసే మిస్టేక్ అదొకటి. సో నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే ఎప్పుడైనా సరే సరే కార్బోహైడ్రేట్స్ తీసుకున్న తీసుకున్నప్పుడు మనం ఏదైనా కర్రీస్ ఏమైనా ఉంటే కర్రీస్ చేసుకుంటారు కదండి, కర్రీస్ ఎక్కువ ప్రిఫర్ ప్రిఫర్ ఇవ్వండి. ఎందుకంటే కర్రీస్లో చాలా ప్రోటీన్స్ కానీ నెక్స్ట్ దాంట్లో పీచు పదార్థం కానీ మన బాడీకి వెళ్ళడం చాలా ఇంపార్టెంట్ అండి. చాలామంది ఏం చేస్తారంటే కార్బోహైడ్రేట్స్ ఎక్కువ తినేసి కర్రీస్ తక్కువ తింటారు. దానివల్ల కార్బోహైడ్రేట్లో ఉన్న షుగర్ లెవెల్స్ కూడా మన బాడీలో ప్రజెంట్ అయ్యి రెండు యాడ్ అయ్యి యాడ్ అయ్యి మన షుగర్ లెవెల్స్ ఎక్కువ పెంచుతుంది, మెటబాలిజం ఎక్కువ పెంచుతుంది. దానివల్ల మనకి బీపీ హై రావడం, నెక్స్ట్ షుగర్ పెరగడం వల్ల మనకి డీహైడ్రేషన్ అంటే చెమట పట్టడం, నెక్స్ట్ కళ్ళు తిరగడం అవన్నీ ఉంటాయి. లో బీపీ అనేది కూడా అది దాంట్లోనే వస్తుంది. హార్ట్ అటాక్స్ వచ్చే అవకాశాలు కూడా ఉంటాయి షుగర్ లెవెల్స్ పెరగడం వల్ల కూడా. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామందికి కళ్ళు ఎందుకు తిరుగుతాయి అంటే because of low B P ఏంటంటే సాల్ట్ సాల్ట్ సోడియం అన్నమాట. సోడియం తక్కువ అయినా కూడా మనకి కళ్ళు తిరగడము, నెక్స్ట్ వామిటింగ్స్ రావడము ఇవన్నీ ఉంటాయండి. అదొకటి ప్రాబ్లం ఉంటుంది సోడియం వల్ల తక్కువ ఉండడం వల్ల. సారీ, సోడియం వల్ల కాదు, సోడియం తక్కువ ఉండడం వల్ల. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి ఈ డయాబెటీస్ పేషెంట్స్కి ఎప్పుడైనా సరే P P B S, next fasting fasting blood sugar, ఆ ర్యాండమ్ బ్లడ్ షుగర్ చేస్తారు కదండి. ఇవన్నీ నార్మల్, ఇవన్నీ అందరూ చేసుకునేవే. కానీ హెచ్బిఏవన్సీ చాలామంది చేయించుకోరు because of అది కాస్ట్ కూడా ఎక్కువ ఉంటుంది. కానీ పర్లేదు చేయించుకోండి. త్రీ we three మంత్స్లో కనీసం ఒకసారి అయినా చేయించుకోండి. నెక్స్ట్ ఇంకెవరికైనా ఫ్యామిలీ హిస్టరీలో వాళ్ళకి షుగర్ ఉన్న వాళ్ళు ఉంటే మాత్రం కంపల్సరీగా వాళ్ళు కూడా చేయించుకోవాలి. ఇయర్లీ వన్స్ చేయించుకోండి కంపల్సరీగా H B A one C. H B A one C nothing but అండి బ్లడ్ టెస్ట్ అనేది అని మీకు వివరంగా చెప్తాను, అది ఎలా చేయించుకోవాలి, దాని నార్మల్ వాల్యూస్ కూడా చెప్తాను. ఇప్పుడు హెచ్బిఏవన్సీలో నార్మల్ వాల్యూ ఎప్పుడైనా సరే five point seven is the normal value అండి. దానికన్నా తక్కువ అయితే పర్లేదు, five point six five point five no problem, దానికి ఎలాంటి ఇష్యూ లేదు. కానీ five point eight five point ten ఉన్న వాళ్ళకి మాత్రం వాళ్ళకి డయాబెటీస్ పేషెంట్స్ అండి ఇది. ఒకవేళ five point seven five point eight మధ్యలో ఉన్న వాళ్ళకి ప్రీ డయాబెటిక్ అండి. దానివల్ల ఏంటంటే వాళ్ళకి డయాబెటీస్ వచ్చే అవకాశాలు ఉంటాయి అన్నమాట.
ఇంకోటి ఏంటంటే hba1c చేసుకున్నప్పుడు ఏ టైంలో అయినా చేసుకోవచ్చు, అది పెద్ద ఇష్యూ కాదు మనకి. మార్నింగ్ అని చేసుకోవచ్చు, ఆఫ్టర్నూన్ అని చేసుకోవచ్చు, నైట్ అని చేసుకోవచ్చు. దానికి ఒక పర్టికులర్ టైం అంటే ఏముండదు. నెక్స్ట్ ఇంకోటి అండి, దాన్ని తినేసైనా చేసుకోవచ్చు, తినకపోయినా చేసుకోవచ్చు. దానికి ఏంటంటే డైట్ ఫాలో అవ్వడం కానీ, దానికి ఫాస్టింగ్ కానీ, నెక్స్ట్ టూ అవర్స్ తర్వాత చేయించుకోవడం కానీ, దానికి దానికి అలాంటి సంబంధం లేదండి. hba1c ఎప్పుడైనా చేయించుకోవచ్చు, కానీ త్రీ మంత్స్లో అలా yearly three three months three months చేయించుకుంటే బెటర్ అండి. మనకి బా బాడీలో మెటబాలిజం ఎంత ఉందో ఎటో తెలుస్తుంది. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే చాలామంది డయాబెటీస్ పేషెంట్స్ ఉంటారు కాబట్టి వాళ్ళకి already diabetes three hundred four హండ్రెడ్లో ఉంటారు కాబట్టి వాళ్ళకి hba1c blood test పనిచేయదు. ఎందుకంటే ఆల్రెడీ మెడికల్ ఫీల్డ్లో అంటే మెడికల్ యూజ్ చేస్తూ ఉంటారు కాబట్టి, మెడిసిన్స్ యూజ్ చేస్తారు కాబట్టి hba1c పెద్ద యూజ్ ఉండదు వాళ్ళకి, వేస్ట్ కూడా, బ్లడ్ కూడా వేస్ట్ అవుతుంది. సో ఇంకోటి ఏంటంటే మనం ఎప్పుడైనా సరే కార్బోహైడ్రేట్స్ తీసుకునే ముందు కొంచెం మనం ఏదైనా కర్రీ కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనం పీచు పదార్థం కానీ ఎక్కువ యాడ్ అయ్యేలా చూసుకోవాలి మన ఫుడ్ ఐటమ్స్లో కూడా. నెక్స్ట్ షుగర్ లెవెల్స్ ఉన్న వాళ్ళకి ఎక్కువ ఫ్రూట్స్ కూడా తిన తినే అవకాశాలు కూడా ఉండవండి. ఎందుకంటే వా దాంట్లో కూడా స్వీట్నెస్ ఉంటుంది, అది కూడా పెద్ద ప్రాబ్లం అవుతుంది వాళ్ళకి. సో వాళ్ళకి ఏంటంటే మనకి వాళ్ళకి స్వీట్ కంటెంట్ తక్కువ ఉండడానికి ఫ్రూట్స్ అయితే ఏమీ లేవండి, అన్నీ స్వీట్ ఉంటాయి కానీ ఫ్రూట్స్ ఉంటాయి. ఫ్రూట్ వితౌట్ స్వీట్ ఏ ఫ్రూట్ లేదు. సో మీకు ఇంకోటి ఏంటంటే మనకి షుగర్ లెవెల్స్ ఇంకా తగ్గే అవకాశాలు ఎలా ఉంటాయంటే అంబలి కూడా తాగండి. అంబలి is best processor అండి, అది చాలా చాలా మంచిది. హిమోగ్లోబిన్ కూడా బాగా పెంచుతుంది. నెక్స్ట్ దాంట్లో మనకి షుగర్ లెవెల్స్ కూడా తగ్గే అవకాశాలు కూడా ఉంటాయి అంబలి వల్ల. అంబలి అంటే తెలుసు కదా, రాగి అండి, రాగి పిండి తెలుసు కదా అందరికీ గైస్. రాగి పిండి కూడా యూజ్ చేయండి మీ లైఫ్ రొటీన్ లైఫ్లో కూడా. ఇంకా మనకి మునగాకు మునగాకు కూడా దాంట్లో ఐరన్ కంటెంట్ ఎక్కువ ఉంటే పొటాషియం, మెగ్నీషియం, చాలా కాల్షియం అన్నీ ప్రజెంట్ అయి ఉంటుంది, అది కూడా వాడండి. కానీ కర్రీస్లో వాడొద్దు. కర్రీస్లో అంటే పప్పులో వాడండి, అది కొంచెం పర్లేదు. కానీ కర్రీస్ బాగా ఫ్రై చేస్తారు కదా, అలా చేయొద్దు. ఎప్పుడైనా సరే ఔషధాలు మనం మనం ఇలా ఫ్రై చేసి మాడగొట్టేస్తే మాత్రం మొత్తం ఔషధాలన్నీ ఫటాఫట్ ఇంక మాట ఇంకేం ఉండవు దాంట్లో. అలా కాదు, మనకు కావాల్సింది ఏంటంటే ఔషధాలు మనకు బాడీకి అందేలా చూసుకోవాలి ఎప్పుడైనా సరే. మనం ఈ మునగాకు ఎప్పుడైనా సరే ఫ్రై చేసుకొని, ఫ్రై అంటే ఫ్రై బాగా అలగ కూడా వద్దు, ఫ్రై చేసుకోవద్దు దాన్ని. సారీ మీకు అలా చెప్పి తప్పుగా చెప్పాను, అలా కాదు. మీరు ఎలా చేయాలంటే మీరు ఎండబెట్టండి, ఎండబెట్టేసి దాన్ని పౌడర్ చేసుకోండి. పౌడర్ చేసుకున్న తర్వాత మీకు ఏదైనా కర్రీస్ కావాలంటే దాంట్లో కూడా యాడ్ చేసుకోండి. నేను నెక్స్ట్ వీడియోలో మీకు అది ఎలా చేయాలో కూడా చూపిస్తాను. కొన్ని కొన్ని వీడియోస్ నేను రెసిపీస్ కూడా చూపిస్తాను గాయస్, కొత్తగా వీడియో కూడా మీకు అప్లోడ్ చేస్తాను. నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే hba1c test చేసుకున్నప్పుడు కొత్తగా అంటే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళకి కానీ ఎవరికైనా షుగర్ లెవెల్స్ డయాబెటీస్ ఉన్న వాళ్ళకి మాత్రం కంపల్సరీగా డైట్ ఫాలో అవ్వండి. ఇంకోటి ఏంటంటే డైట్ ఫాలో అవ్వడం వల్ల మనకి షుగర్ లెవెల్స్ కంట్రోల్లో అయితే ఉంటాయి. ఇంకోటి ఏంటంటే hba1c చేసుకున్నప్పుడు కనీసం మనం త్రీ మంత్స్ తర్వాత త్రీ మంత్స్ తర్వాత వాళ్ళు చేయించుకుంటే బెటర్ అండి. వాళ్ళు చేయించుకోవడం వల్ల కంట్రోల్లో మనం పెట్టుకోవచ్చు, డయాబెటీస్ మానిటరింగ్ కూడా చేసుకోవచ్చు అన్నమాట.
సో ఇది hba1c గురించి అండి. hba1c ఎప్పుడైనా సరే మనం బ్లడ్ టెస్ట్ చేసుకున్న తర్వాత ఒకవేళ ప్రీ డయాబెటీస్ ఉన్న వాళ్ళకైతే ఈ ఈ బ్లడ్ టెస్ట్ బాగా యూజ్ అవుతుంది. ఎందుకంటే త్రీ మంత్స్ త్రీ మంత్స్ చేయించుకుంటారు కాబట్టి వాళ్ళకి మెడిసిన్స్ తొందరగా ఇస్తారు, తొందరగా క్యూర్ అయ్యే అవకాశాలు కూడా ఉంటాయి, కంట్రోల్లో ఉంటుంది అన్నమాట. నెక్స్ట్ హార్ట్ డిజీజ్ కానీ, నెక్స్ట్ ఇంకోటి ఏంటంటే మనకి నర్వస్ సిస్టమ్ కానీ, నెక్స్ట్ మనకి డయాబెటీస్ ఎక్కువ వస్తుందో లేదో తెలుసుకోవడం కోసం hba1c మాత్రం బ్లడ్ టెస్ట్ బాగా బాగా యూజ్ అవుతుంది. ఎవరికైనా కావాలంటే నా వీడియో యూజ్ అవుతుందని చూడండి నా వీడియోస్. నెక్స్ట్ hba1c గురించి అన్ని బెనిఫిట్స్ ఉంటాయి, దానివల్ల మీకు లూజ్ అయ్యే అవసరం అయితే ఏమీ లేదు. కంపల్సరీ hba1c compulsory చేయించుకోండి గైస్. ఎవరికైనా థర్టీ క్రాస్ అవుతే కంపల్సరీ ఇంకా మీరు బ్లడ్ టెస్ట్లు అవన్నీ చేయించుకొని స్టార్ట్ చేయండి. అలాగని నాకు జబ్బులు రావట్లేదు, నా నేను ఏం చేయించుకో, మెడిసిన్ మింగను, అవన్నీ తీసుకోను, నా వల్ల కాదంటే అవ్వదండి. ఇప్పుడు ఏజ్ పెరిగిపోతుంది, ఏజ్తో సంబంధం లేదు, అన్నీ వచ్చేస్తున్నాయి బాడీకి, ఇంకేమీ సంబంధం లేదు. దానివల్ల కూడా మనకి కొంచెం హానికరం ఉంటుంది. మనం బాగా నెగ్లెక్ట్ చేసినా కూడా హానికరం, ఇంకా మనకి డబల్ మెడిసిన్ ఇంకా పెరుగుతుంది. ఎందుకంటే మనం ఎక్కువ లేట్ చేసే కొద్దీ మెడిసిన్స్ ఇంకా పెరిగిపోతాయి. అందుకని ఎప్పుడైనా సరే స్టార్టింగ్లోనే మనం ఇవన్నీ నిరోధించాలి, అరికట్టించాలన్నమాట. సో మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please subscribe, like and share చేయండి. నాకు నాకు కొంచెం నేను సీరియస్గా చెప్తున్నాను, నేను ఫీల్ అవ్వద్దు, ఎక్కువ నేను నవ్వనండి, ప్రాబ్లం అదే. అంటే నాకు కొంచెం మొహమాటం వల్ల నేను ఎక్కువ నవ్వలేకపోతున్నాను. సో మీకు నా వీడియో నాకు నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. Thank you guys. So అందరూ జాగ్రత్తగా ఉండండి. మంచి మంచి హెల్త్ టిప్స్తో ఇంకా మంచి వీడియోస్ వస్తాయి మీ ముందుకి. So bye guys, bye bye, tata.